మీరు దుర్మార్గమైన డబ్బేనా మీకు ప్రాధాన్యత? డబ్బేనా? బోసుముడితో పుడతాం, బోసుముడితో పోతాం, పైకి ఎవరు పట్టుకెళ్ళరు. కానీ మంచిని మంచిగా చూడవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. కోర్టు ఏదైతే ఆపమని ఫ్యాక్టరీని ఇచ్చారో దీనికి హర్షిస్తూ ఇవాళ ఆ ప్రజలు మనశ్శాంతిగా నిద్రపోయే పరిస్థితి ఈరోజు కలిగించారు. ఆ కోర్టు వారిని నేను గౌరవిస్తాను. ఎమ్మెల్యే కదా అని నాకేంటో అర్థం కాకుండా ఈ తణుకు పరిస్థితి ఉంది. అరణ్య రోదనగా ఉంది. క్రికెట్ బెట్టింగ్లు, పిల్లలందరూ కూడా డబ్బులను పాడు చేసుకుంటున్నారు. చాలా దారుణంగా తయారవుతుంది ఇక్కడ పరిస్థితి చూస్తుంటే. ఈ పరిస్థితి ఇది మంచిది కాదని చెప్పి ఇక్కడ పాలకులందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. ఈ తణుకు ప్రశాంతతను కాపాడండి. మీకెవరిచ్చారు హక్కు ఇది ఇక్కడ అరాచకం సృష్టించడానికి? మీ అరాచకాలకు ఒక ఎస్ఐ కూడా బలైపోయాడు. ఎస్ఐ నిష్కారణంగా పిల్లలు, చిన్న పిల్లలు, ఆ భార్యకి పాపం తల్లిదండ్రులు కూడా లేరు. ఆ కుటుంబం ఏమైపోయింది? ఒక్కటి కాదు చెప్పుకుంటా ఉంటే అరాచకాలు ఒకటి కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు. ఏంటి పరిపాలన అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీరు దుర్మార్గమైన డబ్బేనా మీకు ప్రాధాన్యత? డబ్బేనా? బోసుముడితో పుడతాం, బోసుముడితో పోతాం, పైకి ఎవరు పట్టుకెళ్ళరు. కానీ మంచిని మంచిగా చూడవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. కోర్టు ఏదైతే ఆపమని ఫ్యాక్టరీని ఇచ్చారో దీనికి హర్షిస్తూ ఇవాళ ఆ ప్రజలు మనశ్శాంతిగా నిద్రపోయే పరిస్థితి ఈరోజు కలిగించారు. ఆ కోర్టు వారిని నేను గౌరవిస్తున్నాను. ఇచ్చింది కోర్టు స్టే 4 వారాలు ఇచ్చింది. ఆ కోర్టు స్టే కంటిన్యూ అవుతుంది. ప్లస్ ఇతనికి ఏ పర్మిషన్ లేవు. ఏదైనా దొంగ పర్మిషన్ కానీ ఇప్పిస్తానికన్నా నాయకులు కూటమి తయారవుతే మనం ఏం చేయలేం. ఇచ్చినా కానీ దాన్ని ఇక్కడి నుంచి తీసే వరకు పోరాటం ఆగదు. ఈ పోరాటంలో వెనకడుగేసే ప్రసక్తే లేదు. ప్రాణాలు తీసుకుంటానికైనా సిద్ధం, ఫ్యాక్టరీ ఉండటానికి మాత్రం ఒప్పుకోం. చట్టపరంగా న్యాయబద్ధంగా వెళ్తాం, చట్టపరంగా వెళ్తాం.
చట్టబద్ధంగా లేదు ఇది.
మాకు ఇచ్చిన పోరాట హక్కులతోటి పోరాటం చేస్తాం. స్టెప్ బై స్టెప్ వెళ్తాం. దీన్ని పూర్తిగా ఇక్కడ లేకుండా చేస్తాం.
సార్, రాజకీయ నాయకుడు ప్రజల.